హాయ్ అండి. కొన్ని శారీస్ చాలా ఇష్టంగా తీసుకుంటాము, కానీ ఏదో ఒక ప్రాబ్లంతో పక్కన పెడతాం కదండి. అలా పక్కన పెట్టిన చీరల్లో నుంచి రెండు చీరలు తీసి ఒకటైతే ఇలా పటియాలా డ్రెస్ అయితే కుట్టుకున్నాను, ఒకటైతే అంబ్రెల్లా కుట్టుకున్నాను. పళ్ళుకి వచ్చిన పార్ట్నేమో చున్నీ కింద కన్వర్ట్ చేసుకున్నాను. ఒకవైపు రాదు కదండి కట్ వర్క్, అది మనకి సైడ్ వచ్చిన దాంట్లోంచి కట్ చేసుకొని వేసుకున్నాను. అట్లానే ఇదిగోండి జిమ్మిచూ శారీ. ఇదేంటంటే మనం ఇట్లా వేసుకున్నప్పుడు అండి బుట్టలాగా లెగిసిపోతుంది. ఆ వైలెట్దేమో పల్చగా ఉందండి, అందువల్ల ఈ రెండింటిని అయితే ఇలాగ చేశాను. ఎలా ఉందండి? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు ఖచ్చితంగా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కనుక పెయింట్ వర్క్ అండి. పెయింట్ వర్క్ మీద మగ్గం వర్క్ చేయించాను. నేను పెయింట్ వర్క్ డ్రెస్ వేసుకున్నాను కదండి, అయితే పర్టికులర్గా ఈ పిక్ పెట్టి ఇట్లానే కావాలన్నారు, అట్లానే కస్టమైజేషన్ చేశామండి. ఇదైతే కనుక మా పాప వేసుకున్న కలర్ కాంబినేషన్లోనే అడిగారు ఫ్రాకు, అట్లానే స్టిచ్ చేసాం. బ్లాక్ కలర్లో ఫస్ట్ టైం అండి నేనైతే స్టిచ్ చేయడం జింకల్ది, అందుకని చూపిస్తున్నాను. ఇవైతే మీషో శారీస్ అండి. మీషో శారీస్ రెండింటిని ఇట్లాగైతే కన్వర్ట్ చేశాను. నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి.